రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం సంబరాలు మిన్నంటాయి. ఈ సందర్భంగా మండలంలోని అగ్రహారం ఆంజనేయ స్వామి ఆలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొండమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ.
మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు, తొలగించినాడు రకండ నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్ సారే, బోల్ సారే, చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. 400కే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత. అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ మాట సారి గెలిపించుకుందాం మళ్ళొక్కసారే. సారే మన సారే చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లలల్లా.
అందరికీ నమస్కారం. మన జాతిపిత తెలంగాణ ముద్దుబిడ్డ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే కాలంలో మళ్ళీ మన ప్రభుత్వాన్ని అందరం ముందుండి మళ్ళీ తీసుకొచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన పురస్కరించుకొని అగ్రహారం ఆంజనేయ స్వామి దగ్గర తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే రోజులలో మళ్ళీ కేసీఆర్ గారి అధ్యక్షతన మన ముఖ్యమంత్రిగా చేసుకుందాం, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందామని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి వచ్చే 2.5 సంవత్సరంలో మళ్ళీ మన చంద్రశేఖరరావు గారిని ముఖ్యమంత్రిగా చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.